Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు భవానీ. Date of birth nineteen ninety six, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు అఖిల. Date of birth nineteen ninety seven, first match, Padmashali caste, Telangana state, వరంగల్లో ఉంటారు. స్టడీ. ఈ అమ్మాయి పేరు మౌనిక. Date of birth nineteen ninety five, first match, Rajaka caste, Telangana state, కరీంనగర్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. విఎల్ఎస్ఐ డిజైన్ వెరిఫికేషన్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. ట్వంటీ. ఈ అమ్మాయి పేరు అనూష. Date of birth nineteen ninety three, first match, Mudiraj caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ. ఈ అమ్మాయి పేరు లావణ్య. Date of birth two thousand three, first match, Kummari caste, Telangana state, సిద్దిపేటలో ఉంటారు. స్టడీ బీఫామ్. ఈ అబ్బాయి పేరు వెంకటేష్. Date of birth nineteen ninety one, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి పేరు హరీశ్వర్. Date of birth nineteen ninety four, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. ఎయిటీ. ఈ అబ్బాయి పేరు చక్రధర్. Date of birth nineteen ninety five, first match, Kapu caste, A P state, వైజాగ్లో ఉంటారు. స్టడీ బీటెక్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. వన్ థర్టీ. ఈ అబ్బాయి పేరు రామ్ సాయి. Date of birth nineteen ninety two, first match, Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. ట్వంటీ. ఈ అబ్బాయి పేరు సాయి తేజ. Date of birth nineteen ninety three, first match, Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యూఎస్ఏలో సీనియర్ డేటా సైంటిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. One fifty.